అలాగే సామగానానికి సంబంధించిన ఋతులన్నింటినీ ఒక చోట చేర్చి దానికి సామవేదమని, ఆ మిగిలిన మంత్రాలన్నింటినీ కూడా చేర్చి దానికి అథర్వ వేదం అని చెప్పి ఇలా ఒకే రాశిగా ఉన్నటువంటి వేదాన్ని మొత్తాన్ని వేదవ్యాసుడు నాలుగు భాగాలుగా విభజించాడు అని చెప్పి మనందరికీ తెలిసింది. అందుకని ఆయన వేద వ్యాస విభాగం చేశాడు కాబట్టి ఆయన వేదవ్యాసుడు. ఆ వేదవ్యాస మహర్షే ఈ అష్టాదశ పురాణాలన్నీ కూడా రాశాడు. ఈ అష్టాదశ పురాణాలన్నీ రాయడానికి మూల కారణం ఏమిటి అంటే ఈ అనంతమైనటువంటి వేదం యొక్క తత్వం నాబోటి వారందరికీ తెలిసింది. సర్వజనాలందరికీ కూడా జనులకి సుఖంగా ఇది అర్థమవడం కోసం పురాణాలన్నీ రాయాలి అని సంకల్పించాడు. కానీ అదే సందర్భంలో ఆ వ్యాస మహర్షికి ఏమైందంటే నేను ఇంతటి ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని కలిగిన వాడిని అని చెప్పి తనలో దానికి కర్తృత్వ భావన, స్వతంత్ర కర్తృత్వ భావన, అంటే నేనే అన్ని చేయగలను అనేటటువంటి ఒక భావన వచ్చింది. ఎప్పుడైతే నేనే అన్ని చేయగలను అనే భావన వచ్చిందో అక్కడ అహంకారం మొదలైపోతుంది. అంటే నేను చేస్తున్నాను అనేది ఉండాల్సిందే, కానీ నేనే చేస్తున్నాను అని ఎప్పుడైతే అనుకుంటాడో అక్కడ అది అహంకారానికి సూచన అనమాట. ఈ వ్యాస మహర్షి కూడా కాలక్రమేణా ఒక సందర్భంలో అటువంటి భ్రాంతి కలిగి నేనే దీనికి సర్వశక్తుని అని చెప్పి కలిగిందనమాట. ఆ సందర్భంలో ఆయనకి ఎదురైనటువంటి విఘ్నాలు ఏమిటి, ఆ విఘ్నాన్ని తొలగించుకోవడం కోసం ఏమి చేశాడు అనేది ప్రస్తుత కథా సందర్భం నడుస్తుంది ఇక్కడ. కృత్వా వేదం చతుర్భాగం తదర్థ జ్ఞాన సిద్ధయే స విద్యా మదగర్వేణ పురాణం కర్తుమారభత అనే మొత్తం నాలుగు వేదాన్ని నాలుగు భాగాలుగా చక్కగా విభాగం చేశాడు. చేసేసిన తర్వాత ఏం చేశాడు, పురాణం చేయడం కోసం మొదలు పెట్టబోతున్నాడు. పురాణం చేయాలని మొదలు పెట్టేసరికి అప్పటికి ఆయనకి ఎలా ఉందంటే సవిద్యా మదగర్వేణ, అతను విద్య చేత వచ్చినటువంటి మదము, ఆ మదం చేత వచ్చినటువంటి గర్వంతో ఉన్నాట. ఎప్పుడైతే విద్యామద గర్వంతో ఉన్నాడో అప్పుడు మొదలుపెట్టిన పని అంటే ఎప్పుడైతే నేనే కర్త అని అనుకుంటున్నాడో అప్పుడు దైవము అనుకూలించదు. కాబట్టి ఆయనకి ఇప్పుడు విఘ్నం రాబోతోంది. సమాప్తి సాధనం నైవ కృతవాన్ మంగళం పురా. ఇక్కడ చక్కగా ఒకే ఒక వాక్యంలో ఎంత గొప్ప విషయం చెప్పారో చూద్దాం. సమాప్తి సాధనం నైవ కృతవాన్ మంగళం పురా. సమాప్తి సాధనమైనటువంటి మంగళం చేయలేదు. మంగళాచరణం అంటాం. మంగళాచరణం అనగానే ఏ పని మొదలుపెట్టినా మొట్టమొదట భగవంతుని యొక్క స్తుతి, అలాగే నిర్విఘ్నం కోసం ఈ మంగళాచరణం అనేది మనం చేస్తూ ఉండాలి. ఈయన ఏం చేశాడు అంటే ఆ సమాప్తికి సాధనమైనటువంటి, అంటే తను మొదలుపెట్టినటువంటి పురాణం పూర్తవడానికి కావలసినటువంటి ఏదైతే మంగళం చేయాలో అది చేయకుండా ఉన్నాడు. ఎందుకు చేయలేదు అంటే ఇక్కడ చూడండి, నేనే చేస్తున్నాను అనిపించినప్పుడు నాకు అన్ని ఉపకరణాలు ఉన్నాయి, నేను సర్వశక్తి సంపన్నుని అని ఎప్పుడైతే అహంకారం వచ్చిందో అప్పుడు దైవికమైన, నిన్న మనం అనుకున్నట్టుగా మానుషమైనటువంటి విఘ్నాలు, దైవికమైనటువంటి విఘ్నాలు అనుకున్నాం. ఈయనేమనుకున్నాడు, అంతా మానుషమైన విఘ్నాలే కదా, నేను తొలగించుకోగలను అని చెప్పి ఈ వ్యాస మహర్షి భ్రాంతి పడ్డాట. పడి మంగళం అనేది చేయకుండా వదిలేశాడు.
సమాప్తి సాధనం నైవ కృతవాన్ మంగళం పురా గణేశస్య నతిం వాపి స్తుతిం వా తస్య వా క్వచిత్. ఎక్కడ కూడా గణేశుని యొక్క స్తుతి గాని ఇంకొకటి గాని ఏమీ ఆయన చేయకుండా, స్తుతిం వాపి నతిం వాపి నమస్కారం గాని స్తుతి గాని ఏమీ చేయలేదు ఆయన. తతో విఘ్నాభిభూత సన్ అర్థం కంచన నాస్మరత్. ఇంకేముంది, వెంటనే ఆ పాపం అనేది వచ్చేసింది. విఘ్నాభిభూత, విఘ్నములన్నీ కూడా అతనికి చుట్టుముట్టి, వ్యాసునికి చుట్టుముట్టి ఏమి రాయాలి ఈ పురాణంలో, నేను ఏమి రాయాలి, ఏం మొదలు పెట్టాలి అనేది అర్థమే స్ఫురించకుండా పోయిందిట. భ్రాంతిరేవాభవత్తస్య లౌకికే అలౌకికే పథి. చూడండి, భ్రాంతి కలిగింది ఎక్కడ అంటే రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి లౌకికమైన విషయం, రెండోది అలౌకికమైన విషయము. ఈ వ్యాసుడికి ఎప్పుడైతే కనుక గణేశుడిని పూజించకుండా నేనే సర్వస్వతంత్రుడిని అని చెప్పి అనుకున్నాడో అప్పుడు వెంటనే భ్రాంతి. లౌకికమైన విషయాలు అంటే సామాన్య జనులకు అర్థమవడానికి కోసం రాయాల్సిన విషయాల్లోనూ భ్రాంతి కలిగిపోయింది. అలాగే వేదంలో చెప్పినటువంటి అలౌకికమైన విషయాలన్నింటినీ పురాణంలో చేర్చి చెప్పాలనుకున్నాడు, అక్కడ కూడా ఆయనకి భ్రాంతి కలిగింది. కాబట్టి ఏ అటు సామాన్యమైన వచనాలు రాయలేకపోతున్నాడు, వేదంలో చెప్పినటువంటి విశేష వచనాన్ని కూడా రాయలేక ఆగిపోతున్నాడు అనమాట. భ్రాంతిరేవాభవత్తస్య లౌకికే అలౌకికే పథి నిత్యే నైమిత్తికే కామ్యే శ్రౌతే స్మార్తే చ కర్మణి వ్యాఖ్యాతుర్వేద శాస్త్రాణం సర్వజ్ఞస్య న తతోపి. ఆయనకి మొత్తం నిత్య కర్మలలో నైమిత్తిక కర్మ అంటే ఒకానొక గ్రహణాదులు వచ్చినప్పుడు చేసేటటువంటి విశేషమైనటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో అటువంటి వాటిని నైమిత్తిక కర్మలు అంటారు. నిత్య కర్మ అంటే సంధ్యావందనం, ప్రతిరోజు చేయవలసినటువంటి సంధ్యావందన, ఉపాసన, అగ్ని కార్యాదులన్నీ కూడా నిత్య కర్మ అంటారు. అలాగే కామ్యకర్మలు, ఒకానొక కోరికను మనసులో పెట్టుకొని దాని ప్రకారం జరగాలి అని కోరుకునేటటువంటి కామ్యకర్మలు. శ్రౌతం, శృతి సంబద్ధమైన అంటే వేదంలో చెప్పబడినటువంటి జ్యోతిష్ఠోమాది యాగాలు. అలాగే స్మార్త కర్మలు, పుణ్యాహవాచన, ఉపనయనాది కర్మలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ ఆయనకి వీటన్నిటి యందు ఏమి చెప్పాలి, అన్నీ తెలుసు అనుకున్నటువంటి ఆయనకి ఏం చేయాలి, పురాణం రాయడానికి ఏమీ రాలేదు. ఓషధీభిశ్చ మంత్రైశ్చ భగ్నవీర్య ఇవాహిరాట్. మహాసర్పమైనా సరే ఓషధులు, పూర్వకాలంలో ఓషధి ప్రయోగం అని మంత్ర ప్రయోగం అని బాగా చేస్తుండేవారు. అలా చేసినప్పుడు అంతటి బలంతో ఉన్నటువంటి సర్పమైనా సరే అది వెంటనే తల ఉంచుకొని దాని విషాన్ని ఉపసంహరించుకోవడం అనేది ఆ విద్యలు పూర్వకాలంలో ఉంటుండేది. అలా ఓషధుల చేత మంత్రముల చేత భగ్నవీర్య అతని యొక్క స్వభావాన్ని మొత్తాన్ని కూడా, అంటే అతని యొక్క బలాన్ని మొత్తాన్ని తీసేసిన తర్వాత సర్పం ఎలాగైతే కనుక చచ్చుబడి ఉంటుందో, చచ్చిన పాములాగా అనుకుంటాం మనం, ఎలాగైతే ఉంటుందో అలా ఈయనకి ఏమీ రాలేదు. తస్తంభే స్వస్మ విహృతం తత్ హేమ తద్ధేతుం నాభ్యగచ్చత. ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి ఆయన మొత్తం స్తంభించిపోయింది ఆయన ప్రజ్ఞంతా. ఇలా ఎందుకు జరిగింది అనే విషయం ఆయనకు తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నాడు. తతో గచ్చత్ సత్యలోకం ధాతారం ప్రష్టుమాదరా. ఇంకా లాభం లేదు, నా వల్ల కావట్లేదు, నేను దీనికి ఉపాయం కనుక్కోవాలి, ఎందుకు నాకు ఇట్లా అయింది అనేసి వెంటనే సత్యలోకానికి బయలుదేరి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోయారు. నమస్కృత్య దేవగణాన్ దేవర్షీం కమలాసనం పూజితో బ్రహ్మణా దత్తే నిశసాదాసనే శుభే. వెంటనే వెళ్ళి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి అక్కడున్న దేవగణాలందరికీ కూడా నమస్కరించిన తర్వాత బ్రహ్మగారు ఒక ఉచితాసనం చూపిస్తే దాంట్లో కూర్చొని పాణినా చాస్పృశత్ పాదౌ పారాశర్యో మహాముని. వెంటనే ఏం చేశారంటే అప్పటికి ఆ యొక్క అహంకారం ఎప్పుడైతే కనుక ఆయనకి ఏం స్ఫురించలేదో అప్పుడే దీనికి ఉపాయం తెలుసుకోవాలి, ఏదో అడ్డుపడుతుంది అనుకున్నాడు. బ్రహ్మగారే దీనికి, బ్రహ్మదేవుడే నాకు ఉపాయం చెప్పగలుగుతారు అనుకొని అక్కడికి వెళ్ళటము, ఆయనకు వెళ్ళి ఊరికనే అలా ఆయన ఆసనం చూపించగానే కూర్చోవడం కాకుండా పాణినా చాస్పృశత్ పాదౌ పారాశర్యో మహాముని, చక్కగా చేతులతో ఆయన కాళ్ళకి పట్టి నమస్కరించాడు. నమస్కరించాడంత చేతనే మనకి ఏం తెలుస్తుంది అంటే, నీవు నాకంటే గొప్పవాడివి, నేను నీ అంత గొప్పవాడిని కాదు, నువ్వు ఉత్కృష్టుడివి నాకంటే అని చెప్పడం చేతనే అహంకారం లేదనే విషయాన్ని ఇక్కడ బయటికి చూపిస్తున్నాను అనమాట. వ్యాస ఉవాచ బ్రహ్మన్, అప్పుడు చెప్తున్నారు వ్యాసుడు తన గోడు వెళ్ళబోసుకుంటున్నాడు బ్రహ్మగారి దగ్గర. బ్రహ్మన్ అద్భుతమేతద్ధి కింమే దైవాదుపస్థితం వేదార్థాని పురాణాని కర్తుం మే బుద్ధిరావృత. వేదార్థాని పురాణాని, వేదముల యొక్క అర్థములే కలిగినటువంటి పురాణాలు చేయాలని చెప్పి నేను మొదలుపెట్టాను, కానీ నా బుద్ధి అనేది ముందుకు వెళ్ళట్లేదు. ఆవీక్షితోఖిలాన్ లోకాన్ జ్ఞానాచార వివర్జితాన్ కలౌ కర్మజడాన్ స్తబ్ధాన్ నాస్తికాన్ వేదనిందికాన్ విధించైవ నిషేధంచ జ్ఞాస్యంతి మమ వాక్యతః మమైవ తు గతం జ్ఞానం భృతః క్షీణ ఇవాభవత్.